ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆస్తులకు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బంగారం, బంగారు ఆభరణాలకు కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ యొక్క బంగారం, బంగారు ఆభరణాలకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భద్రత లేని పరిస్థితి. చివరకు తన ఆస్తుల్ని తనే రక్షించుకోవాల్సిన పరిస్థితి ఆ దేవదేవుడికే ఇవాళ అప్పజెప్పాల్సిన స్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. పంజాబ్ నేషనల్ బ్యాంకులో దాచబడ్డది అనేటువంటి 1381 కేజీల బంగారం స్వామివారిది. ఆ బంగారం పైన ఇతర దేశాల యొక్క ప్రభుత్వాల ముద్ర ఉన్నది. చివరికి ఎన్నికల కమిషన్ దాన్ని నిర్దేశిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఈఓ గారి దగ్గర నుంచి ఫైనాన్షియల్ ఆఫీసర్ వరకు జేఈఓలు అందరూ ఇవాళ దోషులుగా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు అంతటి బంగారం, అంతటి విలువైన స్వామివారి ఆస్తులు, జ్యువెలరీ అంతా ఒక వాహనంలో తరలిస్తూ ఉంటే దానికి భద్రత లేదు, సరైనటువంటి ఆధారాలు లేవు. అధికారులు పట్టుకున్న తర్వాత దాదాపు 15-18 గంటలు గడిచిన తర్వాత ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారిది, వెంకటేశ్వర స్వామి వారిది, మేము తిరిగి ఇస్తున్నామని చెప్పి బ్యాంక్ అధికారులు చెప్పడం, ఇది మాదేను అని చెప్పి దానికి సంబంధించినటువంటి పత్రాలని టీటీడీ వారు మరొక 10 గంటల తర్వాత ఎన్నికల కమిషన్ ముందుకు పంపించే ఏర్పాటు చేయడం, ఇవన్నీ చూస్తే ఎలా ఉందంటే దీనికి ఇప్పుడైతే పత్రాలు చూపిస్తున్నారు కానీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలకి నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారి మీద ఉందని చెప్పి చెప్పక తప్పదు. అయ్యా చీఫ్ సెక్రటరీ గారు, మీరు ఒక రెవెన్యూ సెక్రటరీని ఎంక్వైరీకి ఆదేశాలు ఇచ్చానని చెప్పి చేతులు దుడుపుకుంటే సరిపోదు. అసలు అంత విలువైనటువంటి బంగారం ఎన్నికల కోడ్ సమయంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు ఎందుకు దాన్ని తిరుమలకి ఎటువంటి సెక్యూరిటీ నిబంధనలను పాటించకుండా, ఎటువంటి ప్రభుత్వ ఆదేశ పత్రాలు లేకుండా తరలించాల్సి వచ్చిందో ఆ బ్యాంకు అధికారులతోటి అందరినీ కూడా ఇవాళ ప్రశ్నించాల్సిన సమయము. అంతేకాదు, అంతటి విలువైనటువంటి బంగారాన్ని ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి తరలిస్తూ ఉన్నప్పుడు తమిళనాడు పోలీస్ సెక్యూరిటీని ఎందుకు కోరలేదు? ఎన్నికల కమిషన్ దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదు? ఆంధ్రప్రదేశ్ పోలీస్ సెక్యూరిటీ ఎందుకు కోరలేదు? టీటీడీకే ఒక విజిలెన్స్ విభాగం ఉంది. ఆక్టోపస్ కమాండో సెక్యూరిటీ తిరుమల తిరుపతి దేవస్థానాలకు ఉన్నాయి. వాళ్ళని ఎందుకు ఉపయోగపెట్టుకోలేదు? ఇవన్నీ కూడా అనుమానాలు కింద ఇవాళ ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఇవాళ నిజంగా ఆ బంగారం తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిందేనా, లేకుంటే ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు ఆ బంగారాన్ని తరలిస్తూ దొరికిపోయాం కాబట్టి ఇప్పుడు అది వెంకటేశ్వర స్వామికి కైంకర్యం చేయడానికి, ఆయన ఆస్తులని చెప్పి చెప్పడానికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతోటి బ్యాంక్ అధికారులు కూడా కుమ్మక్కయ్యారా అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో గడిచిన 5 సంవత్సరాల్లో టీటీడీ నిర్వాహకం మీద, టీటీడీ యాజమాన్యం పైన, టీటీడీ ఈఓలు, జేఈఓలు, ఫైనాన్షియల్ అడ్వైజర్ల వరకు అనేక ఆరోపణలు ఉన్నాయి. దేవుని సొత్తు కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతుందని చెప్పి వాదన వినపడుతూ ఉంది. అనేక సందర్భాల్లో మీడియాలో వచ్చాయి.
వీటన్నిటికీ సమాధానం ఇవాళ ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ లేదా ఒక స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారితో దీనికి పరిష్కారం రాదు. దేవుని యొక్క ఆస్తులకి, వందల కోట్ల రూపాయల ఆస్తులకి ఇవాళ నిజాయితీగా నిగ్గు తేల్చాల్సి అంటే జరిగినటువంటి గతంలో ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దోపిడీని బయట పెట్టాలి అంటే అవసరమైతే చీఫ్ సెక్రటరీ గారు తమరు తమ పరిధి దాటైనా సరే గవర్నర్ గారి అనుమతి తీసుకుని కేంద్రంలో ఉన్నటువంటి ఇన్వెస్టింగ్ ఏజెన్సీల ద్వారా ఈ యొక్క దుర్వినియోగం కానీ, దోపిడీ కానీ, లేదంటే ఇవాళ స్వామివారి నగల యొక్క కార్యక్రమాన్ని దోచుకునే కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యవహారం పూర్తిగా ఇన్వెస్టింగ్ ఏజెన్సీల ద్వారా జరగాల్సిందే తప్ప మీ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు మీరిచ్చినటువంటి లేఖ నా దగ్గర ఉంది, అందులో మీరు పొందుపరిచింది సెక్యూరిటీ ఎందుకు తీసుకోలేదు, కావలసిన పత్రాలు ఎందుకు పంపలేదు, ఈ 2-3 అంశాల మీదనే మీరు అడిగారు. దానికి మాత్రమే జవాబు వస్తుంది తప్ప పూర్వాపరాలు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే దోపిడీ కానీ, అశోక్ సింఘాల్ లాంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు, శ్రీనివాసరాజు గారు లాంటి, అలాగే లక్ష్మీకాంతం గారు లాంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు టీటీడీ యాజమాన్యంలో ఉన్నంత వరకు వాస్తవాలు వెలికి రావు. మీ అధికారులు కూడా దీన్ని వెలికి తీసుకురాలేరు. దయచేసి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల్ని కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా ఇవాళ ఆ దేవదేవుని యొక్క ఆస్తుల్ని కాపాడే ప్రయత్నం చేయండి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ దేవుని యొక్క సొమ్ముకే, దేవుని యొక్క సొత్తుకే భద్రత లేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 7,80,00,000 మంది తెలుగు ప్రజల యొక్క జీవితాలకి భద్రత ఎక్కడుంది అని అడుగుతున్నా.
ఈ రాష్ట్రంలో రియల్ టైం గవర్నెన్స్ అని పెట్టి ఆర్టీజీఎస్ ఒక సంస్థను తీసుకొచ్చి ఆ ఆర్టీజీఎస్ సంస్థ ద్వారా సామాజిక సర్వే నిర్వహిస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆధార్తో వాటిని మీరు కలిపి తెలుగు ప్రజల యొక్క జీవితాలకే భద్రత లేకుండా పోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఈ ఆర్టీజీఎస్ సంస్థ.